Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఊహించని మలుపులు చోటు చేసుకుంటున్నాయి. 2024 ఎన్నికల ద్వారా చాలా మంది జగన్ నష్టపోయారని భావిస్తున్నారు. కానీ జగన్ కంటే sharmila ఎక్కువగా నష్టపోయారనే కామెంట్లు వినిపిస్తున్నాయి. sharmila కాంగ్రెస్ పార్టీలో చేరటాన్ని ఏపీ ప్రజల్లో చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. sharmila ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత వ్యవహరించిన తీరు విషయంలో సైతం విమర్శలు వ్యక్తమయ్యాయి. sharmila మరో పార్టీలో చేరాలని ప్రయత్నించినా ఆమె చేరే అవకాశం లేదు. రాజకీయ నేతలకు సైతం sharmila వల్ల పెద్దగా తమ పార్టీలకు ప్రయోజనమైతే ఉండదని పూర్తి స్థాయిలో స్పష్టత ఉంది. ఏపీలో మరో 30 సంవత్సరాలు గడిచినా కాంగ్రెస్ పార్టీ పుంజుకోవటం కానీ, ఆ పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థులు గెలవటం కానీ జరిగే అవకాశాలైతే ఉండవని చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీలోనే sharmilకు వ్యతిరేకంగా చాలా మంది రాజకీయ నేతలు అడుగులు వేస్తూ ఉండటం కూడా సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతోంది. sharmila వచ్చే 5 ఏళ్లు కాంగ్రెస్లో కొనసాగినా పెద్దగా లాభం లేదు. sharmilను నమ్మి కాంగ్రెస్ నుంచి పోటీ చేసినా అనువంతైన ప్రయోజనం లేదని ఎన్నికల ఫలితాలతో ప్రూవ్ అయింది. sharmilకు రాజకీయాలు అచ్చి రాలేదని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. sharmila వైసీపీ ఓటమే లక్ష్యంగా పనిచేయడం వల్ల ఆమె భవిష్యత్తులో ప్రజలకు మంచి చేయాలని ప్రయత్నించినా ఆమెను ప్రజలు నమ్మే అవకాశాలైతే ఎక్కువగా ఉండవనే కామెంట్లు వినిపిస్తున్నాయి.